హలో ఫ్రెండ్స్, తెలంగాణ యొక్క group 1 మెయిన్స్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న అభ్యర్థులకు ఒక మంచి అప్డేట్ అనేటువంటి చూడవచ్చు. వారంలో group 1 మెయిన్స్ ఫలితాలు, ముగిసిన జవాబు పత్రాల మూల్యాంకనం. మనకు నవ తెలంగాణలో వచ్చినటువంటి ఆర్టికల్ ఇది. రాష్ట్రంలో group 1 మెయిన్స్ పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనం ప్రక్రియ ముగిసింది. వారం రోజుల్లో group 1 ఫలితాలను విడుదల చేయాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కసరత్తు చేస్తున్నట్లు మనకి ఇక్కడ చూడవచ్చు. వన్ ఇస్ట్ టూ నిష్పత్తిలో మెరిట్ జాబితాను విడుదల చేయాలని ఎంపికైన అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన చేపడుతుంది. group 1 మెయిన్స్కు సో మనకు స్టేట్ వైజ్గా thirty one thousand four nought candidates ఎంపికైనారు. వారిలో twenty one thousand ninety members మనకు మెయిన్స్కి హాజరైనట్టుగా చూస్తున్నాం. ఇందులో ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టుల భర్తీకి మనకు లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి నైన్టీన్త్న నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. సో దీనికి నా మనకు జూన్లో ఎగ్జామ్ కండక్ట్ చేశారు. దాదాపుగా ఫోర్ ల్యాక్స్ మెంబర్స్ దరఖాస్తు చేసుకుంటే త్రీ ల్యాక్స్ మెంబర్స్ మనకు హాజరైనట్టుగా చూస్తున్నాం. ఈ group 1 యొక్క మెయిన్స్ రిజల్ట్స్ రిలీజ్ అయిన తర్వాత group 2, గ్రూప్ త్రీ ఫలితాలను కూడా రిలీజ్ చేయాలని మనకి ఇక్కడ tspsc భావిస్తున్నట్లు మనకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చూడవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా మా ఛానల్లో మేము అప్డేట్ చేస్తాము. Thank you for watching this video. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.